Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, మన పాలకొండలో శ్రీ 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 సీతారామస్వామి దేవాలయంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం ఆహ్వానం. ఎప్పుడు అంటారా? 2025 సంవత్సరం ఫిబ్రవరి 19వ తేదీ నుంచి 21వ తేదీ వరకు ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమం జరపబడును. 22వ తేదీన శనివారం 12 గంటల నుంచి అన్న సమారాధన జరపబడును. ఈ దేవాలయం 350 ఏళ్ళ చరిత్ర కలిగిన సీతారామస్వామి ఆలయం రూపుదిద్దుకుంటుంది. ఈ ఆలయాన్ని పాలకొండ రాజులు నిర్మించినట్లు స్థల పురాణం చెబుతుంది. అప్పట్లో పట్నంలోని వెంకటరాయుడు కోనేరును తవ్వుతున్న సమయంలో లభించిన విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించారని అర్చకుడు శేషాచార్యులు గారు చెప్తుంటారు. ఇది పాడవడంతో పునరుద్ధరణకు స్థానిక యువత నిర్ణయించుకుని విరాళాలు సేకరించారు. ఆలయ గోపురము, ధ్వజస్తంభము కొత్తగా రూపుదిద్దుకుంది. కొత్తగా రంగులేయడంతో ఆకర్షణీయంగా కనిపిస్తుంది. మరో 2 రోజుల్లో ధ్వజస్తంభ ప్రతిష్ట ఉన్న నేపథ్యంలో ఆలయ కమిటీ సభ్యులు యువత ఏర్పాటులో నిమగ్నమయ్యారు. యువత రామదండు మాదిరిగానే ఏర్పాట్లను చకచకా సాగిస్తున్నారు. 19వ తేదీన భగవత్ పుణ్యవచనం, రక్షాసూత్రధారణ, యాగశాల పూజ ఇతరత్ర కార్యక్రమంతో ఆరంభమవుతాయి. 20వ తేదీన క్షీరాదివసం, ఛాయాదివాసం, హోమాలు వంటి కార్యక్రమంలో 2 రోజులు సాయంత్రం పూట మంగళహారతులకు ఏర్పాటు చేశారు. 21వ తేదీన పూర్ణాహుతి ముహూర్త కాలంతో యంత్రశిఖర కలస్థాపనలు, సాయంత్రం స్వామివారి కళ్యాణోత్సవానికి ఏర్పాటు చేస్తున్నారు. ఆగమ ప్రవీణ జ్యోతిష్య విశారద శ్రీమన్ ఇప్పిలి శ్రీనివాసాచార్యులు వారి బ్రహ్మత్వంలో మరియు ఆలయ ప్రధాన అర్చకులు ఆగమ ప్రవీణ శ్రీమన్ చామర్తి శేషాచార్యుల వారి నేతృత్వంలో 12 మంది ఋత్విక్కులతో ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిపించబడును. ఫ్రెండ్స్, ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవానికి మనం అందరం పాల్గొందామా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్.